స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇవాల్టిలోగా ఖరారు చేయాలని హైకోర్టు డెడ్లైన్ విధించింది. ఇవాళ రిజర్వేషన్ల వివరాలను ప్రభుత్వం హైకోర్టుకు తెలపాల్సి ఉంటుంది. లోకల్ బాడీ ఎన్నికలను సెప్టెంబర్ ముప్పైలోగా నిర్వహించాలని గత నెల ఇరవై ఐదున తీర్పు ఇచ్చిన హైకోర్టు మొదటి నెల రోజుల్లో రిజర్వేషన్లను ఖరారు చేయాలని ఆదేశించింది. ఆ తర్వాతి రెండు నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేసింది. రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు ఇవాల్టితో ముగియనుంది. కానీ ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై స్పష్టత రాలేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కోసం ఈ నెల పదిన రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అనంతరం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్పై రాజ్భవన్ నుంచి స్పష్టత రాలేదు. కేబినెట్ చేసిన ఆర్డినెన్స్ ప్రస్తుతం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దగ్గర ఉంది. దానిపై గవర్నర్ న్యాయ నిపుణులతో చర్చించారు. తనకున్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ మాట్లాడారు. ఫైనల్గా మరోసారి న్యాయ సలహా కోసం కేంద్ర హోంశాఖకు పంపించారు. దీంతో ఆర్డినెన్స్పై ఉత్కంఠ కొనసాగుతోంది. బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే అంశంపై కేంద్రం సైతం ఇంతవరకు ఎలాంటి ముందడుగు వేయలేదు. కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకుల ప్రకటనలు పరిశీలిస్తే ఈ విషయం ఇప్పట్లో తేలదని స్పష్టమవుతుంది. దీంతో రిజర్వేషన్లపై ఎప్పుడు క్లారిటీ వస్తుందోననే ఉత్కంఠ నెలకొంది. ఇప్పటివరకు బీసీలకు స్థానిక సంస్థల్లో ఇరవై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే ఉంది. కులగణన చేపట్టిన ప్రభుత్వం నలభై ఆరు శాతానికి పైగా బీసీలున్నట్లు తేల్చింది. ఈ క్రమంలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం చూస్తే అన్ని రిజర్వేషన్లు కలుపుకుని యాభై శాతానికి లోబడి ఉండాలి. అందులో యాభై శాతానికి లోబడి అనే పదాన్ని తొలగిస్తూ ఈ నెల పదిన కేబినెట్ తీర్మానం చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్కు పంపింది. గవర్నర్ ఆర్డినెన్స్పై సంతకం చేయగానే ఏ వర్గానికి ఎంత శాతం రిజర్వేషన్లు అనేది ఖరారు చేస్తూ హైకోర్టుకు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయనుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలైతే భారీగా మార్పులుండే అవకాశం ఉంది. గవర్నర్ ఆమోదం తెలిపితే ఇవాళే రిజర్వేషన్లు ఖరారు చేసే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఈ నెల పదిన కేబినెట్ పంపిన ఆర్డినెన్స్పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేయాల్సి ఉంది. ఆయన సంతకం చేయకపోతే రిజర్వేషన్ల అంశం మరోసారి అటకెక్కే ఛాన్స్ ఉంది. ఇప్పుడు గవర్నర్దే ఫైనల్ డెసిషన్ కావడంతో రిజర్వేషన్లపై ఎప్పుడు స్పష్టత వస్తుందోననే సస్పెన్స్ కొనసాగుతోంది.